హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో డోర్ మ్యాట్స్ని చేత్తో రుద్దే పని లేకుండా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో టిప్స్ చూద్దామండి. నీటిలో ముంచితే సరిపోతుందండి. ముందుగా వెడల్పుగా ఉన్న టబ్ తీసుకోవాలండి. ఒక గరిటెడు సోడా పొడి అండి, అది లేకపోతే కనుక వంట సోడా అన్న వేసుకోండి. రెండు స్పూన్లు సర్ఫ్ పౌడర్ అండి, లిక్విడ్ అన్న వాడుకోవచ్చు. వన్ కప్పు కంఫర్ట్ అండి, మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ వేసుకోండి. డెటాల్ అండి, వన్ కప్ వేసుకుంటే సరిపోతుంది. నార్మల్ వాటర్ పట్టుకుందామండి. అదే మీకు వెంటనే డోర్ మ్యాట్స్ క్లీన్ చేసుకోవాలి అనుకుంటే కనుక నార్మల్ వాటర్ ప్లేస్లో హాట్ వాటర్ తీసుకోండి. వేడి నీళ్ళు అయితే కనుక రెండు గంటల టైం అయితే సరిపోతుందండి. అదే చన్నీళ్ళు అనుకోండి, ఉదయం నానబెట్టేసుకుంటే ఈవినింగ్ కల్లా మొత్తం మురికంతా దిగిపోతుందండి. చూసారు కదా, మనమైతే నార్మల్ వాటర్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే డోర్ మ్యాట్స్ అన్నీ వేసేసుకుందామండి. ఈ డోర్ మ్యాట్స్ అన్నీ వాటర్లో మునిగే వరకు ఈ కర్ర సహాయంతో మొత్తం ముంచుదామండి. మొత్తం మురికంతా పోతుంది. అదే వేడి నీళ్ళు అన్నాను కదండి, వేడి నీళ్ళు అయితే కరెక్ట్గా టూ అవర్స్లో మొత్తం మురికంతా బయటకు వచ్చేస్తుందండి. మీరు లేదు అంటే నైట్ టైం నానబెట్టుకుని మార్నింగ్ అన్నా వాష్ చేసుకోవచ్చండి. నేనైతే మార్నింగ్ నైన్కి అయితే స్టార్ట్ చేశానండి. చూడండి, మొత్తం మురికైతే చూసారు కదా. డోర్ మ్యాట్స్ కిచెన్లో డోర్ మ్యాట్ అనుకోండి, కొంచెం కాకపోయినా కొంచెమైనా ఆయిల్ అని ఏదో ఒకటి ఉంటుందండి, అవంతా బయటకు వచ్చేస్తుందండి. ఇంకా ఈవినింగ్ వరకు అలానే వదిలేద్దాం. చూస్తున్నారు కదా, మురికైతే దిగిపోయిందండి. ఇంకా బ్రష్ పెట్టి రుద్దాల్సిన పని అయితే ఏం లేదండి. ఇంకా జస్ట్ ఈ వాటర్లో తీసేసుకుని నార్మల్ వాటర్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ జాడించేసుకుంటే తెల్లటి వాటర్ వచ్చే వరకు జాడించుకోవాలండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయినాయి. ఈవినింగ్ జాడించేసిన బట్టలు అయితే ఆరేయకూడదండి, డోర్ మ్యాట్స్ కానీ ఏది ఆరేయకూడదండి. పక్కన పెట్టేసుకుని తర్వాత రోజు ఉదయం ఆరబెట్టుకుందామండి. చూస్తున్నారు కదండి, వాటర్ అయితే ఈ విధంగా ఎంత నీట్గా వచ్చే వరకు జాడించుకోవాలి. ఎక్కడ మురుకు తుమ్ము ఏమీ లేవండి, చాలా నీట్గా క్లీన్ అయినాయి. ఎంతో కష్టపడి చేత్తో రుద్దే పని లేదండి, బండకేసి బాదాల్సిన పని లేదు. చాలా నీట్గా నీటిలో ముంచితే సరిపోతుందండి. చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయినాయో. ఈ డోర్ మ్యాట్స్ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.